శ్రీకృష్ణుడు స్వయంగా దేవకీవసుదేవులు మరియు ఇతర బంధువులతో మాట్లాడి సుభద్ర అర్జునుల వివాహానికి ఒప్పించాడు. బలరాముడు అడ్డుకోకుండా ఉండేందుకు అతనిని శివపూజల నిమిత్తం అంతరద్వీపానికి పంపించాడు. తాను కూడా వెళ్ళినట్లు నటించి రహస్యంగా ద్వారకకు తిరిగి వచ్చి వివాహ ఏర్పాట్లు చేశాడు. ఇంద్రుడి సమక్షంలో అర్జునుడు సుభద్ర వైభవంగా వివాహం చేసుకున్నారు. ఇంద్రుడు తన కుమారుని పెళ్లికి అనేక వరప్రదమైన కానుకలు ఇచ్చాడు. అనంతరం శ్రీకృష్ణుడు, అర్జున, సుభద్రను తీసుకుని ఈ బంగారు రథంలో ఇంద్రప్రస్థానికి వెళ్ళు అని చెప్పి తాను ఏమి తెలియనట్టుగా మళ్లీ అంతరద్వీపానికి వెళ్ళిపోయాడు. అర్జునుడు సుభద్రను రథంలో తీసుకెళ్తుండగా ద్వారపాలకులు ఆపడానికి ప్రయత్నించగా అర్జునుడు వారిని ఓడించి బయలుదేరాడు. ఈ వార్త విని బలరాముడు ఆగ్రహంతో వెంటనే నా చెల్లిని తీసుకొచ్చి తీరుతాను అన్నాడు. కాని కాసేపటికి ఏదో అనుమానం వచ్చి శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు. Krishna, నీకు తెలియకుండానే ఈ సంగతి జరిగిందని నమ్మమంటావా? కృష్ణుడు మౌనంగా తలదించుకున్నాడు. అన్నయ్యా, అర్జునుడు వంటి మహావీరుడు సుభద్రకు సరైన వరుడు. అలాంటి వీరుడిని మరొకరిని సుభద్రకి తేగలమా? పైగా సుభద్ర కూడా అర్జునుడిని ఇష్టపడింది. వాళ్ల నిర్ణయాన్ని కాదనడం ధర్మమంటారా?